తెలంగాణ సాధించుకున్నట్లే బీసీ రిజర్వేషన్ సాధిస్తామని, బీసీలంతా ఐక్యతతో పోరాడితే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలవుతుందని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం తెలంగాణ బంద్లో భాగంగా ఆరంగర్ చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం అన్ని పార్టీలు ఒకటై ఏకదాటిపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Gudimalkapur market committee chairman Mallesh Mudiraj, Y Sridhar, Bandaru Shankar, Krishnamachari, Adige Arjun, Mallesh Yadav, Kollamidi Yadaiah, Shekhar నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా అంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరూ కూడా ఒక ఐకమత్యానికి వచ్చి బీసీ రిజర్వేషన్ కావాలని పోరాడడానికి ఈరోజు బంద్ పిలిపించారు. అన్ని పార్టీల వాళ్ళకు కూడా అభినందన చెప్పారు. బీసీ సంఘం నాయకుడు రామకృష్ణ గారు, శ్రీధర్ గారు, మల్లేష్ గారు, మన మల్లేష్ అన్న గారు, ఇంకా చాలా మంది పార్టీ నాయకులు, అన్ని పార్టీ నాయకులు కూడా ఒక వేదిక మీద, మల్లేష్ అన్న గారు అందరూ కూడా ఒక వేదిక మీద రావడం చాలా సంతోషం. ఏదేమైనా బీసీలు అంటే మీ అంద మనకందరికీ కూడా తెలుసు, దేశంలోనే బీసీలు అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. కానీ ఈరోజు బీసీలు వెనుకబడడం అంటే ఎంతో బాధగా ఉన్నది. అలాంటి బాధ గురించి ఈ రోజు మేమందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి బీసీ అన్ని నలభై రెండు శాతం సాధించుకున్నాక పోరాడాలనే ఆలోచనతోని మనమందరం కూడా పోరాడుతున్నాము. కోర్టు మొన్న ఇచ్చిన తీర్పు మీద కూడా మనం చూస్తున్నాం. కానీ దాన్ని ఏ విధంగా చేయాలని మళ్ళీ ఆలోచనతోని ఈ ముందుకు ఈ ధర్నా కార్యక్రమం తీసుకున్నాం. నిన్న బీసీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా నాయకులతో సీఎం గారిని అందరూ కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి కానీ అన్ని పార్టీల వాళ్ళే కానీ మనకందరు సహకరిస్తున్నారు, అందరూ కూడా అభినందించాలి మనం. అందుకని దీన్ని ముఖ్యంగా ఈ రోజు దీంతో ఆగిపోయేది కాదు, ఇది పెద్ద ఎత్తున ప్రజలకు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఇట్లా కూర్చున్నాం. రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు ఇబ్బంది కాకుండా ఇది సాధించుకునే బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకోవాలని చెప్తున్నాం. ఇప్పుడు నలభై రెండు శాతం ఇవ్వడానికి ఏం పెద్ద లేదు. ఇలా జ్యోతిరావు పూలే అయినా కానీ అంబేద్కర్ అయినా కానీ ఎంతో మన గురించి పోరాడి రాష్ట్రాన్ని తెచ్చి దేశాన్ని తెచ్చి ఎంతో బాగుపడితే ఇలా ఉన్న నాయకులు అంతా మనకి ఎందుకో మరి ఈ విధంగా మనం తీసుకోవాలనే ఆలోచన వస్తలేదు. ఆలోచన వచ్చిందా కూడా ఈడ కాకుండా సుప్రీంకోర్టు దగ్గర పోయి నేను ఏ విధంగా సాధించుకోవాలనే ఆలోచన బీసీ ఐక్యత, ఈ ఐక్యతనే ఈ విధంగానే ఉండి మనమందరం కూడా పోరాడి యువకులందరూ కూడా ఇంకా ముందుకు రావాలి. ఈ రోజుతోనే అయిపోయేది కాదు. పోరాడి దాకా నిన్న చాలా మంది తెలంగాణ ఏ విధంగా అయితే పోరాడి తెచ్చుకున్నామో ఈ బీసీ సంఘాలు కూడా మనం అందరం ఐకమత్యమై పోరాడి తెచ్చుకునే బాధ్యత తీసుకున్నాం. దీనికి అందరం కూడా యువకులు ముందు అందరూ రావాలి. ఏదేమైనా నలభై రెండు శాతం తెచ్చుకొని పోరాడిన దాకా ఈ ఈ పోరాటం ఆగదని చెప్తున్నాను.